ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే ఆర్టీవీ లైవ్ యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
నమస్కారం. నేను మీ homeopathy doctor doctor Rajasekhar Bogadi, Sure Care Homeopathy, Kamalapuri colony, Hyderabad. నేను ఈరోజు మీకు పంచుకోబోతున్న టాపిక్ హైపర్ పిగ్మెంటేషన్ గురించి. హైపర్ పిగ్మెంటేషన్ అంటే పిగ్మెంట్ ఎక్కువగా రావడం, అంటే కలరేషన్ ఏదైతే ఉందో అది ఎక్కువగా రావడం అనమాట. సాధారణంగా చాలామందికి చాలామందికి ఈ ఫేస్ పైన కానీ బాడీ పైన కానీ అక్కడక్కడక్కడక్కడ ఈ పిగ్మెంటేషన్ అనేది ఈ అంటే కలర్ ఎక్కువ అయిపోవడం అన్నట్టు, నల్లగా అయిపోవడము, లేదంటే బ్రౌన్గా అయిపోవడము, రెడ్గా అయిపోవడము, రకరకాలుగా పిగ్మెంటేషన్ సంబంధించిన స్పాట్స్ కనబడుతుంటాయి. దీనికి కారణం ఏంటి అని అంటే, వీలైనంత వరకు మనకు కలర్ ఇచ్చేది మెలనోసైట్స్ అనే సెల్స్ ఉంటాయి మన బాడీలో. ఇవి ఈ సెల్స్ యొక్క ప్రొడక్షన్ అంటే మెలనిన్ యొక్క ప్రొడక్షన్ ఎక్కువైనప్పుడు ఈ విధంగా మనకు స్పాట్స్ అనేవి ఫామ్ అవ్వడము, లేకపోతే ఆ ప ఆ పర్టికులర్ ఏరియా అంతా జనరలైజ్డ్గా ఈ పిగ్మెంటేషన్ ఎక్కువగా రావడము ఇది జరుగుతుంది. అయితే ఇది రావడానికి కారణాలు ఏంటండి అని అంటే, మోస్ట్లీ ఎక్కువగా మా దగ్గరికి పేషెంట్స్ వచ్చే వాళ్ళలో ఎక్కువ మంది ఎలా వస్తారని అంటే, ఎక్కువగా యూవీ యొక్క యూవీ రేస్ యొక్క రియాక్షన్ వలన, అంటే ఎక్కువగా ఎండోకి ఎక్స్పోజ్ అయినప్పుడు ఈ మెలనిన్ యొక్క ప్రొడక్షన్ ఎక్కువ అయిపోయి స్పాట్స్ రావడం జరుగుతుంది. అది ఫేస్ పైన రావచ్చు, బాడీ పైన రావచ్చు, షోల్డర్స్ పైన, హ్యాండ్స్ పైన అన్నట్టుగా ఎక్కడైనా రావచ్చు అనమాట. అయితే ముఖ్యంగా చెప్పుకునేదంటే, ఒక డాక్టర్గా మా దగ్గరికి వచ్చే వాళ్ళలో ఎక్కువ మందిని బట్టి చెప్పేది ఏంటంటే, ఈ హైపర్ పిగ్మెంటేషన్కి సంబంధించిన కేసెస్లో రెండు రకాలు ఎక్కువగా ఉంటాయి. ఒకటి ఏంటంటే మెలాస్మా అంటారు. మెలాస్మా అని అంటే మెలాస్మా కానీ చెలాస్మా అంటారు. ఈ ఏరియాలో ఈ ఏరియాలో కానీ ఈ చీక్స్ పైన కానీ నోస్ పైన కానీ ఎక్కువగా పిగ్మెంటేషన్ రావడం అన్నట్టు, డార్క్గా పిగ్మెంటేషన్ రావడం అండ్ ఈ ఫోర్ హెడ్ పైన కూడా రావడం. సాధారణంగా ఇది రావడానికి ఒకటేమో యూవీ రేస్ యొక్క రియాక్షన్ అదొకటి కారణమై ఉన్నట్టయితే, రెండో కారణం ఏంటి అని అంటే హార్మోన్కి సంబంధించినటువంటి ఎఫెక్ట్ అనమాట. కొంతమందికి ప్రెగ్నెన్సీలో కొంతమందికి ఎక్కువ అవుతుంది, ఆడవాళ్ళలో అయితే ప్రెగ్నెన్సీలో ఎక్కువ అవుతుంది, కొంతమందికి బిఫోర్ మెనోపాజ్ మెనోపాజ్ క్లైమాక్ట్రిక్ టైంలో ఎక్కువ అవుతుంది, కొంతమందికి మెనోపాజ్ తర్వాత ఎక్కువ అవుతుంది. అండ్ మేల్లో ఎక్కువగా ఎండలకు ఎక్స్పోజ్ అయినప్పుడు కానీ అలాంటి టైంలో ఎక్కువ అవుతుంది. అదర్వైజ్ కొంచెం డార్క్గా కాంప్లెక్షన్ ఉన్న వాళ్ళలో ఈ సైడ్కి కొంచెం fifty years forty five years తర్వాత ఈ సైడ్కి ఏదైతే ఉంటుందో ఈ పిగ్మెంటేషన్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. దీనికి అంటే ఈ పిగ్మెంటేషన్ రావడానికి కారణాన్ని మనం అసెస్ చేసుకొని, అవును మనం ఎక్కువగా ఎండకి ఎక్స్పోజ్ అవుతున్నట్టయితే ఈ పిగ్మెంటేషన్ వస్తుంది కాబట్టి కొంచెం ఎండకి ఎక్స్పోజ్ అవ్వడం అనేది తప్పకుండా ఎండకి ఎక్స్పోజ్ అవ్వాలి, కానీ బట్ పిగ్మెంటేషన్ ఎక్కువగా వస్తున్నట్టయితే కొంచెం సన్ స్క్రీన్ లోషన్స్ అట్లాంటివి ఏమైనా అంటే సన్ నుంచి కాపాడుకునేటటువంటి లోషన్స్ ఏమన్నా పూసుకొని ఆ విధంగా మనం సన్కి ఎక్స్పోజ్ అవ్వచ్చు అనమాట. ఒకటి. ఇంకా దీనికి ఏంటి, దీనికి వీలైనంత వరకు మనం సన్కి ఎక్స్పోజ్ అయినా కానీ మనం దానికి రియాక్ట్ కాకుండా ఉండేటటువంటి ఆహార పదార్థాలు వీలైనంత వరకు ఫ్లూయిడ్స్ రూపంలో ఎక్కువగా తీసుకుంటే మంచిది.
ఇంకా ఒకటి మెలాస్మా అయితే దీన్ని మంగు అంటారు. మెలాస్మాని మనం తెలుగులో మంగు అని అని అంటారు అనమాట. అదేవిధంగా ఫ్రెకిల్స్ అంటారు. ఫ్రెకిల్స్ అంటే లోకలైజ్డ్ స్పాట్స్, అంటే చిన్న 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 మచ్చల్లాగా ఉండొచ్చు. అవి నోస్, ఫేస్ ఎక్కడైనా రావచ్చు రావచ్చు అండ్ ఏ ఏజ్ వాళ్ళకైనా రావచ్చు, చిన్న ఏజ్ పెద్ద ఏజ్ అని అంటూ ఏమీ లేదు. వీటికి చాలా వరకు కారణం ఏంటంటే ఎండ నుంచే వస్తాయి, మోస్ట్లీ ఇవి ఎండ నుంచి వస్తాయి. లేకపోతే వేరే ఇన్ఫ్లమేషన్, వేరే ఇన్ఫెక్షనో ఇన్ఫ్లమేషనో ఏదో ఉంటే దానివల్ల ఇచ్చింగ్ అయినప్పుడు కానీ, మనం ఎక్కువగా స్క్రాచ్ చేసినప్పుడు కానీ కొంచెం ట్రిగర్ అప్ అయిపోయి ఈ పిగ్మెంటేషన్ వచ్చే టెండెన్సీ ట్రిగర్ అప్ అయిపోయి ఈ విధంగా వస్తుందన్నమాట. దీనికి హోమియోపతిలో చాలా మంచి మంచి మెడిసిన్స్ ఉన్నాయి. బెరిబెరిస్ ఆక్విఫోలియం అని ఒక మెడిసిన్. ఈ మెడిసిన్ని మేము మేము కరెక్ట్గా డైరెక్ట్గా ఎక్స్టర్నల్ అప్లికేషన్ కోసం అనేసి చాలామందికి ఇస్తాం. జనరల్గా ఏంటంటే ఇలాంటివి ఇప్పుడు మనం ఎండకి ఎక్స్పోజ్ అయినంత మాత్రాన రావాలి అని అంటే ఏంటి, మన ఇమ్యూన్ సిస్టమ్ తక్కువగా ఉంటేనే మనం ఆ విధంగా రియాక్షన్ ఇస్తాం. కాబట్టి ముందు మన ఇమ్యూన్ సిస్టమ్ని ఇంక్రీజ్ చేసుకునేటటువంటి ఫుడ్స్ కానీ, ఇంక్రీజ్ చేసేటటువంటి మెడిసిన్స్ కానీ మనం తీసుకుంటే బెటర్. హోమియోపతిలో ఏంటంటే కాన్స్టిట్యూషన్ విధానం అని ఉంటుంది. దాని ప్రకారంగా మొత్తం పర్సనాలిటీని అసెస్ చేసి ఇమ్యూన్ సిస్టమ్ని ఇంక్రీజ్ చేయడానికి మెడిసిన్స్ ఇస్తారు. ఒకవైపు నుంచి ఇమ్యూన్ సిస్టమ్ ఇంటర్నల్గా మనం మెడిసిన్ తీసుకుంటూనే ఎక్స్టర్నల్గా కూడా కొన్ని థింగ్స్ వాడినట్టయితే, హోమియోపతి మెడిసిన్స్ వాడినట్టయితే చాలా చక్కగా ఈ పిగ్మెంటేషన్, ఈ మంగు కానీ లేకపోతే ఈ ఫ్రెకిల్స్ కానీ ఇంకెక్కడైనా కానీ పూర్తి డార్క్గా పిగ్మెంట్ ఏమన్నా ఉన్నట్టయినా కానీ అవన్నీ తగ్గిపోతాయి. దీనికి తోడు ఏంటంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడాను కొన్నిసార్లు ఫంగల్ అంటే ఫంగల్ అనేది బయట నుంచి వస్తుంది, కాంటాక్ట్ నుంచి వస్తుంది, ఎండ నుంచి కాదు ఇది వచ్చేది, కాంటాక్ట్ నుంచి అటువంటి నుంచి వస్తుంది. కాబట్టి వీటికి సంబంధించి కూడా కొన్ని కొన్నిసార్లు మనకి ఇన్ఫెక్షన్ అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ తర్వాత కూడా పిగ్మెంటేషన్ అనేది రకరకాలుగా ఓసారి వైట్గా కూడా అనిపిస్తుంది, ఓసారి డార్క్ పిగ్మెంటేషన్ రావచ్చు, ఓసారి రకరకాల కలర్లో వస్తుంది. ఇప్పుడు దీనికి సాధారణంగా నేను చెప్పాను హోమియోపతిలో ఈ విధంగా హైడ్రోకోటోలైనో లేకపోతే రకరకాల మెడిసిన్స్ అని ఉన్నాయి, బెర్బెరిస్ ఆక్విఫోలియమా లేకపోతే కెలాండులా లేకపోతే బెలడోనా, ఈ విధంగా రకరకాలు ఉన్నాయి. వీటికి సంబంధించి నేను చాలా కాలంగా నా ప్రాక్టీస్లో నేను ఎక్కువ యూస్ చేస్తున్నటువంటి మెడిసిన్ ఏంటంటే ఈ కాంబినేషన్ రీఅష్యూర్ అని ఒక కాంబినేషన్ ఉందండి. ఇంతకుముందు చెప్పినట్టుగా నేను దీంట్లో కెలాండులా కానీ లేకపోతే బెర్బెరిస్ ఆక్విఫోలియం కానీ శాంటాలిన్ కానీ ఏవైతే నెసెసరీయో అవన్నీ ఉన్నాయి. ఇది పిగ్మెంటేషన్ని చాలా చక్కగా చాలా క్లియర్ చేస్తుందన్నమాట. అండ్ దీనికి తోడుగా ఇక్కడ చాలాసార్లు రియాష్యూర్ ఇస్తాను, దానికి లేదంటే ఫేరీష్యూర్ అని ఒక మెడిసిన్, ఇది కూడా ఒక కాంబినేషన్. ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఫేరీష్యూర్ కాంబినేషన్, ఇది దీనికి తోడు ఒకసారి పిగ్మెంటేషన్ తగ్గినంత మాత్రాన పిగ్మెంట్ కొంచెం లైట్ అవుతుంది, కానీ గ్లో రావాలి ఫేస్లో అని అంటే ఇది చాలా చక్కగా యూజ్ అవుతుందన్నమాట, ఇది ఫేరీషూర్ అనేటటువంటి ఈ లోషన్. అయితే వీటికి తోడుగా కొన్ని కొన్నిసార్లు పిగ్మెంటేషన్, ఇప్పుడు పింపుల్స్ వస్తాయి, పింపుల్స్ పిగ్మెంటేషన్ని లీవ్ చేసి వెళ్ళిపోతాయి, అని అంటే కొంచెం గుంటల్లాగా అట్లా పడతాయి అన్నమాట. అలాంటప్పుడు వీటికి తోడుగా కొంచెం కొన్నిసార్లు మాయిశ్చరైజర్ అవసరం వస్తుంది, కొన్నిసార్లు ఆ గుంటలుగా ఫామ్ అయినటువంటి వాటిని తీసేయడానికి కొన్ని రకాల మెడిసిన్స్ ఏమైనా యూజ్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఇంటర్నల్గా తప్పకుండా ఇస్తాం, కానీ దానికి తోడుగా ల్యూమిషూర్ అనేటటువంటి ఈ క్రీమ్ని మేము యూజ్ చేయమని చెప్తాం అనమాట. వీటి యొక్క రిజల్ట్ చాలా బాగుంది. జన్ జనరల్గా అవసరాన్ని బట్టి ఫేరీషూరా, రియష్యూరా, ల్యూమిషూరా అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ చాలాసార్లు కొన్నిసార్లు ఏంటంటే ఒక టూ టూ మెడిసిన్స్ యొక్క కాంబినేషన్ కూడా మనం యూస్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఫెయిరీ షూర్తో పాటుగా మనం ల్యూమిషూర్ ఎప్పుడు ఇస్తాము అని అంటే, లేదండి కొంచెం ఏజ్తో పాటు కొంచెం ముడతలు పడుతున్నాయంటే ఇందులో అలోవెరా ఉంటుంది. ముఖ్య కంటెంట్ ఏంటంటే అలోవెరా అండ్ కెలాండులా. వీటికి పింపుల్స్ ఎక్కువగా వస్తున్నాయి కానీ ఆ పింపుల్స్ వలన నాకు ఈ విధంగా వస్తుంది, లేదంటే డాండ్రఫ్ వస్తుంది, డాండ్రఫ్ ఫాల్ అవ్వడం వలన కొన్ని ఎరప్షన్స్ వచ్చేసి మెల్లగా డార్క్ పిగ్మెంటేషన్ వస్తుందంటే సాధారణంగా మేము ఈ ఫెయిరీషూర్ అనేటువంటి క్రీమ్ని యూస్ చేయమని చెప్తాము. ఈ ఫెయిరీషూర్ క్రీమ్ ఏదైతే ఉందో ఇది జనరల్గా నైట్ టైంలో యూస్ చేస్తాం అనమాట. నైట్ టైంలో యూస్ చే ఎందుకనంటే జనరల్గా ఈ వీటిలో కొంచెం పసుపు కూడా ఉంటుంది, అంటే కుర్కుమ అనేటటువంటి మెడిసిన్ కూడా ఉంటుంది కాబట్టి జనరల్గా మనం పసుపు అలాంటిది పెట్టుకుని ఎండకి వెళ్ళకూడదు వీలైనంత వరకు. చాలా మంచి మెడిసిన్సే, కానీ అది వాడే పద్ధతిని బట్టి అవి ఎలా పనిచేస్తాయి అనేటటువంటిది ఆధారపడి ఉంటుందన్నమాట. కాబట్టి ఇది జనరల్గా మనం నైట్ క్రీమ్ లాగా యూస్ చేయమని చెప్తాం. ఇవన్నీ డే క్రీమ్లో కూడా యూస్ చేయొచ్చు. ఈ లూమిషూర్ అయితే డే క్రీమ్లో యూస్ చేయొచ్చు. అదేవిధంగా ఈ రియష్యూర్ ఏదైతే ఉందో ఇది ఎప్పుడైనా యూస్ చేయొచ్చు. కానీ ఎనీ క్రీమ్, ఏ క్రీమ్ అయినప్పటికీ కూడాను, not only ఇవి, ఎక్కడైనా కానీ ఒక క్రీమ్ అంటూ ఎక్స్టర్నల్ అప్లికేషన్ పడుతున్నాము అని అంటే అది పెట్టుకొని మనం ఎండకి వెళ్ళకపోవడం మంచిది. ఎండ ఇప్పుడు ఇవన్నీ హెర్బల్ థింగ్స్, ఇవన్నీ నా చాలా చక్కటి మెడిసిన్స్, ఇవన్నీ కూడాను ఎటువంటి హామ్ చేసేవి కాదు. కానీ జనరల్గా బేస్ క్రీమ్ని మనం వాడుతున్నప్పుడు ఎప్పుడైనా కానీ ఎండకి వెళ్లకుండా మనం నీడలో ఉన్నప్పుడు కానీ ఇంట్లో ఉన్నప్పుడు కానీ వాడినట్టయితే దాని యొక్క రిజల్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా అవసరాన్ని బట్టి ఇంటర్నల్ మెడిసిన్, హోమియోపతిగా కాన్స్టిట్యూషన్ ఇంటర్నల్ మెడిసిన్ తీసుకుంటూ ఇవి వాడినట్టయితే మీకు చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఎటువంటి పిగ్మెంటేషన్ ఉన్నా కానీ, ఎటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి సంబంధించినటువంటి ఎరప్షన్స్ ఉన్నా కానీ తప్పకుండా మనం పూర్తిగా క్యూర్ చేయవచ్చు. పిగ్మెంటేషన్కి సంబంధించి ఈ ఏదైతే హైపర్ పిగ్మెంటేషన్ కానీ లేకపోతే ఈ ఫ్రెక్